ఓం నమః శివాయ, నమో నారాయణాయ. ఎవడో ఒక వెధవ పల్నాడు జిల్లాలో ఒక వాడి నోటి దురుసు మాటలు మాడుతుంటారు, మత ఛాందసవాదులు అంటారు వాళ్ళని. నేను కాశీ క్షేత్రంలో ఉన్నాను, నేను. ఆ విషయం నా దాకా వచ్చి మన విలేకరులు ఒక గురుగారు దీనికి సమాధానం చెప్పాలి కదా అంటే కుక్కలకి సమాధానం చెప్పాలి. నా దేవుడు సాక్షిగా చెప్తున్నా నేను, కొంతమంది వెధవలు మత ఛాందసవాదులు, ఒరేయ్ నువ్వు మల్లెపూలు పెట్టుకుంటే బజారు వాళ్ళు అన్నావు కదా, కానీ నీ తల్లిదండ్రులు మరి నిన్ను ఎలా కన్నారో తెలియదు, కానీ మరి నీ తల్లిదండ్రుల యొక్క స్థితిని ఒకసారి గౌరవించుకునే ప్రయత్నం చేయి. పూలు పెట్టుకుంటే బజారు వాళ్ళు కాదురా వెధవ, నువ్వు 10 మంది యోనిలో సంక్రమించి ఉంటావు, కాబట్టి జాగ్రత్తగా మాట్లాడు. అయినా చర్చిల దగ్గర మసీదుల దగ్గర పెట్టాల్సినవి డోమ్, డాష్ డోములు అంటారు, డాష్ డోములు. దేవుడి మీద మాట్లాడదు, కానీ సనాతన ధర్మం గురించి నేను గట్టిగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. వెధవల్లారా, మీకు దమ్ముంటే మీరు హిందువుల మీద ఆధారపడకుండా, సనాతన ధర్మం మీద ఆధారపడకుండా, పూల మీద, కొబ్బరికాయల మీద, అగరబత్తుల మీద ఆధారపడకుండా మీ మతాన్ని కనుక మీరు ఉద్ధరింపజేసుకోగలిగితే, మీరు నిజమైన మొగాళ్ళైతే, నిజమైన మీది మతం అయితే తప్పకుండా మీరు అటువంటి ప్రయత్నం చేయండి రా. సనాతన ధర్మం పైన ఆధారపడకుండా మీరు ఏదైనా వీడియో చేయగలిగితే చేసి చూపించండి నాకు. ఏదైనా మల్లెపూలు, మొగ్గలు, తెల్ల చీరలు అమ్ముకునేటువంటి వేలు, అత్తర్లు, బొత్తర్లు అమ్ముకునేటువంటి ఇతర మతాల వాళ్ళు జాగ్రత్త, నోరు జాగ్రత్తగా ఉంచుకోండి. మల్లెపూలు పెట్టుకుంటే బజారు వాళ్ళు అనుకునేటువంటి భ్రమలో ఉన్నావు నువ్వు. నీ మతము ఒక క్షణం బయటకు వచ్చి నా మతంలో చేరు అనేటువంటి అవకాశాన్ని వినియోగించుకున్న నువ్వు సనాతన హిందూ ధర్మంలో ఏ ఒక్కళ్ళు కూడా మా మతంలోకి రండి అని ఎవడు చెప్పడు. ఇక్కడ మా మతం ఉన్నతమైనది, విశిష్టమైనది. కేదారఖండం నుంచి, కశ్మీరం నుంచి కన్యాకుమారి వరకు సనాతన హిందూ ధర్మం మాత్రమే ఉంది, అది మాత్రమే ఉంటుంది. కాబట్టి ఎవడైతే ఇక్కడ సనాతన ధర్మాన్ని పాటించాలనుకున్నారో పువ్వులని, ఆకులను కూడా పూజించే సనాతన ధర్మం నాది గొప్పది. పువ్వులని పక్కలో చల్లుకునేటువంటి ధర్మం నీది, పువ్వులని భగవంతుడికి సమర్పించే ధర్మం నాది. కాబట్టి అటువంటి ధర్మానికి మేము మాత్రమే దాసులమే ఉన్నాం. అటువంటి సనాతన ధర్మం గురించి తప్పుగా మాట్లాడితే ఇతర మతాల వాళ్ళని నాలుక చీల్చే సమయం ఆసనమైంది. తస్మాత్ జాగ్రత్త. మీ యొక్క తల్లిదండ్రుల వంశవృక్షాన్ని తెలుసుకోండి. మీరందరూ హిందువులే, సనాతన ధర్మంలో పుట్టిన వాళ్లే. మీకంటే ఇక్కడ సొంత మతము లేదు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. నేను కాశీ క్షేత్రంలో ఉంటూ శివుడి సాక్షిగా చెప్తున్నా, సనాతన ధర్మం మాత్రమే గొప్పది, ఇంకొక ధర్మం గొప్పది కాదు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. సనాతన ధర్మాన్ని గౌరవించాలి, గొప్పది. ఇతర మతాల్ని గౌరవిస్తామంతే. మా మతాన్ని అవమానం చేస్తే మర్యాద ఉండదు. జాగ్రత్త. సర్వే జనా సుఖినో భవంతు. లోక కళ్యాణమస్తు. ప్రేమతో చేబిఎం కిరణ్ శర్మ. నమస్కారం.